Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులకు జూన్ ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయబోతున్న ration పంపిణీలో కీలక మార్పులు తీసుకువచ్చారండి. దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్రంలో ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ration షాపు నుంచైనా సరుకులు తీసుకోవచ్చు. ration కార్డు నమోదైన డీలర్ దగ్గరే తీసుకోవాలనే నిబంధన లేదు. దీనికి సంబంధించి సాంకేతిక మార్పులు కూడా చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. జూన్ ఒకటవ తేదీ నుంచి ration దుకాణాల ద్వారా సరుకులు అందించనున్న నేపథ్యంలో సన్నాహక ఏర్పాట్లు ఆయన శుక్రవారం గుంటూరు జిల్లా తెనాలిలో పరిశీలించారు. ration దుకాణంలో సరుకు నిల్వలు, వాటి తూకాలు, ఏర్పాట్లకు అడిగిన తెలుసుకున్నారు. డీలర్ల రెవెన్యూ, తూనిక కొలతల శాఖ, పౌర సరఫరాల శాఖ అధికారులకు ఫోన్ నంబర్లు స్పష్టంగా కనిపించేలాగా ఏర్పాట్లు చేయాలని తెలియజేశారు. తర్వాత విలేకరులతో మాట్లాడుతూ లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరుకులు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సాంకేతిక సమస్య తలెత్తినా వారిని గంటల్లో తరబడి కూర్చోబెట్టకుండా ఫోటో తీసుకుని సరుకులు ఇచ్చేలా ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. గతంలో ఎండియు వాహనాలను వీధి చివర్లో ఆపి కొంతసేపు సరుకులు ఇచ్చి కొంతమందికి ration ఇవ్వకుండా మాయం చేసిన పరిస్థితులు ఉన్నాయన్నారు. వీటిని నియంత్రించేందుకు ఎండియు వాహన వ్యవస్థ రద్దు చేశామన్నారు. ration దుకాణాలపై వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అయితే ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ration దుకాణాలు తెరిచే ఉంటాయని మంత్రి తెలిపారు. ఆ సమయంలో ఎప్పుడైనా ration తీసుకునే వీలుంటుందని తెలియజేశారు. గతంలో గతంలో వలె వాహనాల కోసం పనులు మానుకొని ఇళ్ల వద్ద ఉండాల్సిన అవసరం లేదన్నారు. వీలున్న సమయంలోనే ration తెచ్చుకోవచ్చన్నారు. సరుకులు లేవని ఏ ఒక్కరిని తప్పింపచేసే పరిస్థితి ఉండ ఉండకూడదని చెప్పారు. అరవై ఏళ్లు నిండిన వృద్ధులు, దివ్యాంగులైన పదిహేను పాయింట్ ఐదు ఆరు లక్షల కుటుంబాల వారికి ప్రతి నెల ఐదవ తేదీలోపు సరుకులు ఇళ్ల వద్దకే అందిస్తామని స్పష్టం చేశారు. ఈ బాధ్యత ration కార్డు దుకాణాల వారిదే తీసుకుంటామని వెల్లడించారు. రాష్ట్రంలో వ్యత్యాసమున్న సరుకులు లేవని తప్పించి పంపిణీ డీలర్లపై చర్యలు తప్పవని మన యొక్క నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ration సరుకులు సక్రమంగా పంపిణీ చేసేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే తెచ్చిపెట్టే విధంగా డీలర్లు పనిచేయాలని, ప్రజా పంపిణీ వ్యవస్థతో అవకతవకలకు ఆస్కారం ఇవ్వకూడదని స్పష్టం చేశారు. కార్డుదారులకు డీలర్లు గౌరవంగా సేవ సేవలు అందించాలని చెప్పారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, సివిల్ సప్లైస్ అధికారులతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆదివారంలో ఈ సరుకులు పంపిణీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రతి డీలరు ఈఫోస్ వేయింగ్ మిషన్ల పనితీరును ముందుగానే పరిశీలించుకోవాలని చెప్పారు. సాంకేతిక సమస్యలు ఎదురైతే ప్రత్యామ్నాయ మార్గాలు సరుకులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసినట్లు దిశానిర్దేశం చేశారు. ఈఫోస్ వేయింగ్ మిషన్ల మరమ్మతుల కోసం ప్రతి జిల్లాలో సర్వీసు క్యాంపులు ఏర్పాటు చేస్తామని, వీటిని సద్వినియోగం చేసుకుంటూ కార్డుదారులు సక్రమంగా సరుకులు పంపిణీ చేయాలని మంత్రి అయితే తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration కార్డులు ఉన్నారో ఆ ration కార్డు లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ కూడా గతంలో అయితే ఎండియు వాహనాల ద్వారా సరుకులు అయితే తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకు ఈ పథకాన్ని జూన్ నెల నుంచి అయితే ఈ యొక్క ఎండియు వాహనాలను అయితే తొలగించడం జరిగిందండి. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మనకు పదిహేనో తారీఖు వరకు ration పంపిణీ అయితే ఇస్తారు కదా. మనం మనకు కేటాయించినటువంటి ration షాప్ దగ్గరే కాకుండా మనకు ఏ షాప్ అయితే దగ్గరగా ఉంటుందో మన ఇంటికి ఆ షాప్లో మనం ration తీసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపల ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ration తీసుకోవడానికి వీలు కల్పించారు. అలాగే అరవై ఏళ్ళు నిండిన వృద్ధులు, దివ్యాంగులైనటువంటి పదిహేను పాయింట్ ఐదు ఆరు లక్షల కుటుంబాల వారికి ప్రతి నెల ఐదవ తేదీ లోపల సరుకులు ఇళ్ల వద్దకే ఇవ్వాలని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో మనకు ప్రతి నెల కూడా ఈ ration పంపిణీ అనేది ఇక మీదటి నుంచి ration సరుకుల దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవాలండి. ration షాపు దగ్గరకు వెళ్ళినట్లయితే మనకు కేటాయించిన షాపుకే కాకుండా మనకు దగ్గరలో ఏ షాప్ అయితే ఉందో ఆ షాప్ దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవచ్చు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మనకు రేపటి నుంచే ఇది అమలవుతుంది. ration షాపుకు వెళ్ళి మీరు ration తీసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.